ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న ఉదయం ఫ్లెక్సీల తొలగింపులో వైసీపీ సస్పెండ్ అయిన ఒక రఘురాజు గారు రేపు బర్త్డే కారణంగా నిన్న ఉదయం ఆయన ఫోన్ చేసి మా ఐదు ఫ్లెక్సీలు తొలగిస్తామని చెప్పడం జరిగింది. నేను దానికి చాలా ప్లేసులు ఉన్నాయి, మీరు కట్టుకోండి, మా ఐదు ఫ్లెక్సీలు మాత్రం తీయండి, తీయకండి, మా యొక్క అభిమానుల తాలూకా మనసు గాయపరచకండి, మీ సరదాల కోసం మమ్మల్ని బాధ పెట్టకండి అని చెప్పడం జరిగింది. అయినా సరే వాళ్ళ యొక్క పంచాయతీ సర్పంచ్ ఆయన చేతిలో ఉన్నారని చెప్పేసి ఆ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి ఏదో రిసీట్ కట్టించేసి మీ పర్మిషన్ తీసుకున్నామని చెప్పి సడన్గా జీవో తీసుకొచ్చి ఎప్పుడు రెండో నెలల్లో జీవో తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఇంతవరకు ఎన్నో ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ఆయన అయినా సరే ఇప్పుడు వచ్చి మేము ఇప్పుడు పంచాయతీ ఆఫీస్లో వెళ్ళి చెక్ చేయడం జరిగింది. రెండే రెండు రసీదులు ఉన్నాయి. అది కూడా మొన్న ఎలక్షన్ టైంలో పవన్ కోళ్ళ కుమార్ గారు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే రెండు నెలల నుంచి ఇంతవరకు ఒక ఫ్లెక్స్ కూడా కట్టలేదా ఎస్కోట్లో? మరి ఇంతవరకు పంచాయతీ సభ్యు సభ్యులందరూ కూడా ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? చూడకుండా పంచాయతీ ఆదాయం లేదు, బోర్డంత కార్యక్రమాలు ఉన్నాయి. సర్పంచ్ చేయవలసినవి అభివృద్ధి కార్యక్రమం మైండ్ పెట్టాలి, లేదంటే శుభ్రం మీద మైండ్ పెట్టాలి. కాలువలు ఎలా అంటే అలా ఉన్నాయి, అవన్నీ కూడా శుద్ధ పెట్టకుండా ఈ పుట్టినరోజు కార్యక్రమాలకి అలాగా సరదాగా అని చెప్పేసి ఎక్స్ ఎస్కోట్ మొత్తం ఫ్లెక్సీలు పెట్టడం వల్ల ఇప్పుడు రేపు వర్షాకాలం ఒకటి, ఈ గాలి వేసినట్లయితే ఆ ఫ్లెక్సీలు ఎవరు పెడితే దాని బాధ్యతలు ఎవరు?
యాక్చువల్గా ఒక పంచాయతీ ప్రెసిడెంట్ కానీ ఒక పంచాయతీ పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ తాలూకా ఫ్లెక్సీలు భద్రంగా చూసుకొని ఆ ఫ్లెక్సీలు తీయకుండా కాపాడే బాధ్యత ముందు వాళ్ళ మీద ఉండాదా లేదా అని అడుగుతున్నాం. ఇది వైసీపీ తాలూకా దురంగాతమైన ఇంకా నిరంకుశ పరిపాలన, ఇంకా వాళ్ళు ఇంకా ఛాయలు ఉన్నాయి కాబట్టి ఆ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీలోకి ఆవిడ వచ్చారు. వచ్చినప్పుడు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ అయినప్పుడు ఆవిడ ఏం చేయాలి? పంచాయతీ ప్రెసిడెంట్ కూటమి ప్రభుత్వంలోకి ఆవిడ భాగస్వామి అయ్యారు కాబట్టి ఆ ఫ్లెక్సీలు కాపాడే బాధ్యత ఆవిడ తీసుకోవాలి. కానీ ఒక ఎమ్మెల్సీ ఫ్లెక్సీలు ఆయన మనం అనకూడదు, నిరాధికారమైన ఎమ్మెల్యే, వైసీపీ పార్టీ కూడా ఆయన డిజర్వ్ చేసింది. ఆ ఎమ్మెల్సీ ఫ్లెక్సీలు పెట్టించడానికి ఆయన ప్రాబ్లం ఆవిడేమో ప్రోత్సహించడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. దీని అంతటి కూడా మరి మీడియా వాళ్ళ దృష్టి తీసుకొస్తున్నాం. Okay, thank you.